Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఇవాళ అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏం కాదండి, చట్నీ. టిఫిన్ ఏదైనా సరే ఈ చట్నీ చేస్తే పిల్లలు అస్సలు ఏ టిఫిన్, ఇడ్లీ అయినా ఉప్మా అయినా వదలకుండా తింటారండి. వీటికి కావాల్సినవి పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఒక అంగుళం అల్లం ముక్క తీసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 చిన్న టమోటాలు, అలాగే పచ్చిమిర్చి. ఎండుమిర్చి వేసినా పచ్చిమిర్చి కూడా వేయాలండి, రెండు వేస్తేనే బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాం కదా, ఒక చిన్న టీ గ్లాసు చట్నీ పప్పు అయితే తీసుకోవాలి. ప్రాసెస్ చాలా ఈజీ. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, ఇడ్లీ కానీ ఉప్మా కానీ అలాంటివి చేసినప్పుడు అబ్బా తినమంటారు. అలాంటప్పుడు చట్నీ బాగా చేస్తే ఖచ్చితంగా లాగిచ్చేస్తారండి. సో ప్రాసెస్ చాలా ఈజీ అండి. బాండి పెట్టి అది హీట్ ఎక్కాక ఫస్ట్ జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు అవి వేసి జస్ట్ ఒక 1 మినిట్ అలా వేగనివ్వాలి. వేగనిచ్చాక వేడెక్కాక అప్పుడు ఒక్క 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. వేసి మొత్తం ఈ ఆయిల్ దానికి కలిసేటట్టు మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేయండి ఒకసారి అలాగా ఆయిల్ పట్టేటట్టు. ఎక్కువ ఆయిల్ పట్టదండి ఈ చట్నీకి, చాలా బాగుంటుంది. అవి బాగా వేగిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇది మరీ సిమ్లో పెట్టి అక్కర్లేదు, అలానే హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టండి. వేగాలండి, పల్లీలు వేగకపోతే టేస్ట్ బాగోదు, అలానే మరీ మాడినా టేస్ట్ పాడైపోతుంది. ఇవి వేగాక వీటిని పక్కా తీసేసుకున్న తర్వాత మనము టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం అవి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసి వేయించాలి. అయితే అల్లం ముక్క కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేస్తే త్వరగా వేగుతుంది. మనం చట్నీ మిక్సీలో పట్టేటప్పుడు త్వరగా నలుగుతుంది అనమాట. తర్వాత ఇది కూడా అంతే అండి, ఫస్ట్ వేసేసాక ఒక 5 సెకండ్స్ అలా ఉంచి వేడెక్కాక అప్పుడు ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా మిక్స్ చేశాక కొద్దిగా పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసి, సాల్ట్ చూసుకోండి, మీరు చూసుకుని వేసుకోండి తగినంత. ఒకవేళ మీకు ఇన్ కేస్ సాల్ట్ తెలియకపోతే కొంచెం తక్కువే వేసుకోండి. చట్నీ మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు టేస్ట్ చూసి వేసుకోవచ్చు. అంటే ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు చట్నీ, లేదంటే బ్యాచిలర్స్ అలా చిన్నపిల్లలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం చట్నీ తక్కువే వేసుకోండి. నెక్స్ట్ ఇలా వేసాక మూత పెట్టేయండి. మూత పెట్టి మధ్యలో 1-2 సార్లు మిక్స్ చేయండి. నేను ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. చూసారా, టమాటాకు వచ్చిన నీరంతా కూడా ఎగిరిపోయింది. చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టడమే. అయితే మిక్సీ పట్టేటప్పుడు మొత్తం ఒకేసారి వేయకూడదండి. ఫస్ట్ ఈ పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, దాంట్లోనే చట్నీ పప్పు వేసి తిప్పేశాక అప్పుడు టమాటా, ఉల్లిపాయ అది ఉంది కదా, అది వేసి తిప్పాలి తగినంత నీళ్ళు పోసి. తర్వాత దాంట్లో తాలింపు పెట్టుకుంటే చట్నీ అద్దరిపోతుంది. చెప్తే నమ్మరు, చేసుకుని చూడండి. ఇడ్లీ, దోశ, ఉప్మా, పునుగు, మైసూర్ బజ్జీ, ఎస్పెషల్లీ పూరీకి అయితే అద్దరిపోతుంది.
అదేంటండి పూరీకి కర్రీ కదా చేసుకుంటాం అంటారేమో, పూరీకి ఒక్కసారి ఈ చట్నీ వేసుకుని చూడండి, అద్దరిపోతుంది. మరి రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.